మాజీ MLC మరియు
అబ్బాయిలు
వేదిక తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం కరతాళ ధ్వనులతో. 2009లో ఆ రోజు చెప్పేసి ఈ కార్యక్రమాన్ని పాఠశాలలో అరేంజ్ చేశారు. వీటితో పాటు ఆనాటి
ఒక నాయకుడి కింద నేను ఈ స్కూలుకు రాలా, పాఠశాలకు. ఒక పూర్వ విద్యార్థి కింద చాలా గర్వంగా బయలుదేరి వచ్చా. లోపలికి వస్తూ ఉంటే నేను చదువుకునే రోజులు గుర్తొచ్చింది. అప్పుడు పాఠశాలలో ఇన్ని వసతులు ఉండేటివి కాదు. వెనక ఒక బడి ఉండేది, దాన్ని అరుంధతి వాడి బడి అనేవాళ్ళం మేము. ఆ బడి తర్వాత ఆ రూములు అప్పుడున్న మంత్రి శైలజానాథ్ గారి ఆశీర్వాదంతో 10 రూములు ఇచ్చాడు. ఎప్పుడు కూడా స్కూల్ అనేటప్పటికీ కాలేజ్, జూనియర్ కాలేజ్ అన్నా కానీ నా మనసులో మెదిలేది ఈ ఊరు మంది, ఈ కాలేజీ నాది, ఈ స్కూల్ నాది అని మనసులో ఉంటుంది. ఈ మధ్యకాలంలో నేను రాజకీయాలు ఏ పార్టీలో లేను. కాకపోతే ఒక పేదవాడి బ్రతుకులో వెలుగు నింపేదానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ ప్రభుత్వంలో. వాళ్ళకైనా పాదరక్షలు ఇస్తే నా మనసులో నాకు కనిపిస్తుంది, వాళ్ళకేదో నేను సాయం చేశానని ఎక్కువ ఉన్న భావన కల్పిస్తుంది. అదేవిధంగా ఇంకోటి కూడా అనుకున్నాను నేను, ఈ గ్రామంలో ఎవరైనా నిరుపేదలు ఉంటే వాడికి ఏ విధంగా నేను ఉపయోగపడాలా, మా కుటుంబం వాళ్ళు చదివించేదానికో, వాళ్ళ జీవనం సాగించేదానికో, వాళ్ళు జీవనంలో ముందుకు పోయేదానికో, ఏ విధంగా ముందుకు పోయేదానికో మా కుటుంబం తప్పకుండా భాగస్వామ్యం అవుతుంది. ఈనాడు చెప్తున్నాడు, నేను ఏ రాజకీయ పార్టీలు చెప్పినా ఈనాడు ప్రభుత్వం చెప్పింది, మీరు ఎవరైనా పేదవాడిని మనసులో కానీ వెలుగు చూస్తే P4 అని పెట్టారు. నేను అంత పెద్ద పెద్ద మాటలు అన్నా కానీ నాకున్న శక్తితో మా కుటుంబం కొన్ని దాంతో ఎవరినో కొన్ని చదివించేదానికో వాళ్ళకి ఏదో విధంగా ఉద్యోగం కల్పించేదానికో నా ప్రయత్నం మా కుటుంబం ఎప్పుడూ చేస్తుంది. నాకంటే మా శ్రీమతి నల్లమ్మకి ఎక్కువ శ్రద్ధ ఇట్లాంటి విషయాల్లో. చెప్పింది హెడ్ మాస్టర్ గారికి, ఏం చెప్పిందంట, మీరు ఇచ్చారు కదా అని, మీరు ఇచ్చేయండి హెడ్ మాస్టర్ లేకపోతే స్కూల్ టీచర్ల చేత ఇప్పించమని, లేకపోతే ఊర్లో పెద్దలు ఉన్నారు వాళ్ళ చేత ఇప్పించమని. వాళ్ళు అన్నారంట, మీరు ఎవరైనా ఇస్తే బాగుంటుంది. నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంది, నేను రాకుండా పోతే ఈ మంచి కార్యక్రమాన్ని పోగొట్టుకున్న అనుభూతి లేదు, కలిగి ఉండేది కాదేమని నాకు. కాబట్టి మా కుటుంబంతో ఉన్న మాకున్న కుటుంబ పరిధులతో ఏ పేదవాడికి సాయం చేయడానికి మేము తప్పకుండా ముందుంటాం. ఏ కుటుంబం ఏ రాజకీయ పార్టీకి చెందిన కాదు, అయినా కానీ పేదవాడికి సాయం చేయాలంటే ఏ రాజకీయ పార్టీ అక్కర్లే. ఈ లోపల వస్తూ ఉంటే అనిపించింది. హాస్పిటల్కి ఒక గేట్ లేదు, లోపల పశువులు కనిపిస్తూ ఉంది. ఆ హాస్పిటల్లో తెచ్చేదానికి నేను చాలా కష్టపడ్డాను. దానికి ప్రత్యక్ష సాక్షి ఈ మీడియా మిత్రులు రామేశ్వరరావు. ఆయన కూర్చో ఉంటే సార్ లేదన్నాడు. లక్ష్మీనాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో అక్కడ పుల్నేలిపల్లికి తీసుకు.